లండన్లో దీపావళి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ట్రఫాల్గర్ స్క్వేర్లో అక్టోబర్ పన్నెండున నిర్వహించిన దివాళీ ఆన్ the square రెండు వేల ఇరవై ఐదు వేడుకల్లో వేలాది మంది భారతీయులు, సిక్కులు, జైనులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ప్రాంగణం భారతీయ సాంస్కృతిక శోభతో వెలిగింది. ఈ కార్యక్రమంలో రెండు వందల మంది కళాకారులు భారతీయ సాంప్రదాయం, జానపద, బాలీవుడ్ నృత్య ప్రదర్శనతో ప్రేక్షకులను మైమరిపించేశారు. హిందూ, సిక్కు, జైన్ కమ్యూనిటీల కళాకారుల తమ సాంస్కృతిక కార్యక్రమాలతో వేడుకలకు మరింత చైతన్యం తీసుకొచ్చారు. ప్రాంగణంలో ప్రజల కోసం చీర కట్టడం, తలపాగా, యోగా, పిల్లల తోలుబొమ్మలాటలు వంటి ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేయబడ్డాయి. గ్లింప్స్ ఆఫ్ గాడ్నెస్ ఆధ్యాత్మిక కార్యక్రమం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. శాకాహార, వీగన్ వంటకాలను ప్రజలు ఆస్వాదించారు. ఈ వేడుకలో పాల్గొని శుభాకాంక్షలు తెలిపిన లండన్ మేయర్ సాదిక్ ఖాన్ చీకటిపై వెలుగు సాధించిన దీపావళి స్ఫూర్తిని పంచుకోవడానికి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. లండన్లోని హిందూ, సిక్కు, జైన్ కమ్యూనిటీలకు దీపావళి శుభాకాంక్షలని ట్వీట్ చేశారు. ఈ ఘన కార్యక్రమం లండన్ మేయర్ కార్యాలయంలో దీవాలి ఇన్ లండన్ కమిటీ సంయుక్తంగా నిర్వహించింది. యూట్యూబర్ నయీం కౌసర్ ప్రదర్శనలు ఉత్సాహభరిత వాతావరణాన్ని ప్రశంసిస్తూ లండన్లో జరిగే అత్యంత ఉత్సాహభరితమైన పండుగల్లో ఇది ఒకటి. భారత సంప్రదాయం, బ్రిటిష్ వేడుకల అద్భుత కలయిక ఇక్కడ కనిపిస్తుందని తన ఇన్స్టాగ్రామ్ లో వ్యాఖ్యానించారు. ఈ వేడుకలతో లండన్లోని భారతీయ, సిక్కు, జైన్ కమ్యూనిటీల మధ్య సాంప్రదాయ, ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక విలువలను మరింత బలోపేతము చేసినట్లు భావిస్తున్నారు.